కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని కొర్రపాటిపల్లిలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పోతిరెడ్డి నాగార్జున రెడ్డి లబ్ధిదారులకు ఇంటి పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇల్లు లేని వారి సొంత ఇంటి కల నెరవేరిందని, ప్రతి కుటుంబానికి ఏదో ఒక రకంగా ఆర్థిక లబ్ధి చేకూరుతుందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో రాష్ట్రం కరువు కోరల్లో చిక్కి అల్లాడిపోయిందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో పంటలు పుష్కలంగా పండి ప్రతి రైతు ముఖంలో చిరునవ్వు కనిపిస్తోందని అన్నారు. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించి పంట కొనుగోలు కేంద్రాలను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసి రైతులను ఆదుకున్నారని పేర్కొన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఘనత మన ముఖ్యమంత్రికే దక్కిందని అన్నారు. ఇంటి పట్టాలు రాని వారికి అర్హులైతే 3 నెలల్లో ఇల్లు ఇస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోరుమామిళ్ల మాజీ మండల అధ్యక్షులు చిత్తా విజయ ప్రతాప్ రెడ్డి, వైసీపీ నాయకులు చిత్తా రవి ప్రకాష్ రెడ్డి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
డిసెంబర్ 25వ తారీఖు దేశ చరిత్రలోనే ఒక శుభదినంగా మన ఆంధ్రప్రదేశ్లో గుర్తుంచుకోదగ్గ విషయం. ఎందుకంటే ఆ రోజు క్రిస్మస్ పండుగ, మరి ముక్కోటి ఏకాదశి, మరి అదేవిధంగా జగనన్న ఒక పండుగ రూపంలో 30,75,000 ఇండ్లు, 28,50,000 బిల్డింగులు, 17,000 కాలనీలు, మరి అదేవిధంగా 25,530 వేల కోట్ల రూపాయల నిధులతో 68,350 ఎకరాల్లో ఈ జగనన్న ఇండ్లు లేనటువంటి వారందరికీ కూడా ఇండ్లు నిర్మిద్దామని చెప్పేసి అని ఒకేసారి శాంక్షన్ చేసినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతారు.